Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారంటే బాగున్నారా? మరి ఒక బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు అయితే అమ్మ చింతకాయ పచ్చడి అయితే పెడుతుందనమాట. 2-3 years వరకు అయితే నిలవ ఉంటుందండి చింతకాయ పచ్చడి. అలాగే చింతకాయ పచ్చడి కూడా చాలా మంచిదనమాట. మనకి వేడి అనేది ఏమీ లేకుండా అయితే ఉంటుందన్నమాట. చింతకాయ పచ్చడి చాలా చలవ అయితే ఉంటుందండి మనకి బాడీకి. సో అమ్మ అయితే చింతకాయ పచ్చడి అయితే పెడుతుందనమాట. 2 కట్లు అంటారు చూసావా, కట్టుకొచ్చేసేసి 3 kgs వరకు అయితే వస్తాయండి చింతకాయలు. అమ్మ అయితే 2 కట్లు అయితే తీసుకుందనమాట. అంటే 2 కట్లకి 6 కేజీలు చింతకాయలు అయితే వచ్చినాయి అనమాట. సో చింతకాయలను అయితే తీసుకొని శుభ్రంగా కడిగి ఒక 2 గంటలు అయితే ఎండబెట్టేసి వాటిని అయితే గ్రైండ్ అయితే పట్టించేయాలి. అది కూడా నీకు ప్రాసెస్ అంతా కూడా మీకు చూపిస్తాను. ఓకే, సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు ఫ్రెండ్స్. సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఓకే, చింతకాయలను అయితే శుభ్రంగా కడిగేసేసి ఒక 2-3 టైమ్స్ అయితే కడిగేసేసింది అనమాట అమ్మ. శుభ్రంగా కడిగేసేసి ఇట్లాగైతే ఎండబెట్టేసింది అనమాట. ఎండలో అయితే ఏమీ ఎండబెట్టలేదండి, ఫ్యాన్ కిందే అయితే ఎండబెట్టింది అనమాట. ఆరబెట్టిందండి, శుభ్రంగా అయితే ఆరబెట్టేసింది అనమాట మొత్తాన్ని కూడా బాగా. తర్వాత ఇవి ఆరిపోయిన తర్వాత మనము వాటికి ఉన్న పీసెస్ ఉంటాయి కదా చూసారా, ఆ పీసెస్ అన్నీ కూడా తీసేసి వాటిని ముక్కల్లాగా అయితే కట్ చేసి బకెట్లో అయితే వేస్తుంది అనమాట అమ్మ. సో అమ్మ ఇట్లా కట్ చేస్తుంటే నేను కూడా అయితే అమ్మ దగ్గర కూర్చొని ఒకతే 2 కట్లు చింతకాయలు తీసుకుంది కదా, ఒకతే ఎలా చేస్తుందిలే అని చెప్పేసేసి నేను కూడా అయితే అమ్మ వాటిని కట్ చేస్తుంటే అమ్మతో పాటు నేను కూడా అయితే కూర్చొని ఆ చింతకాయలకు ఉన్న పీసులు ఉంటాయి చూసారా, ఆ పీసులను అయితే తీసేసి నేను కూడా అయితే అమ్మకైతే ఇస్తున్నాను అనమాట. సో చింతకాయ పచ్చడి 2 సంవత్సరాల వరకు అయితే నిలవ ఉంటుందండి. 2 సంవత్సరాల వరకు అయితే నిలవ ఉంటుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మన బాడీకి కూడా చాలా మంచిదండి, చలవ అయితే చేస్తుంది అనమాట, వేడి అనేది ఏమీ లేకుండా. సో అమ్మ అయితే ఇక్కడ చింతకాయల్ని ముక్కలుగా కట్ చేసి వేస్తుంటే నేనైతే వాటిని పీసెస్ వేస్తే పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ అన్నీ కూడా శుభ్రంగా తీసేసి ఒక పక్కన వేస్తుంటే అవన్నీ కూడా అమ్మ అయితే కట్ చేసి బకెట్లో అయితే వేస్తుంది అనమాట. సో 2 కట్ల చింతకాయలకి 6 కేజీల చింతకాయలు అయితే వచ్చిందనమాట. మొత్తం కూడా 6 కేజీలు అనమాట అవి చింతకాయలు. సో మొత్తాన్ని కూడా పీసెస్ అయితే తీసి కట్ చేసి బకెట్లో వేస్తుందండి. సో అలాగే వాటిలోకి ఓన్లీ ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ అయితే ఏమి లేవండి. మెంతులు, పసుపు, గళ్ళుప్పు అనమాట. అవి కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో చూసారు కదా, చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఈ చింతకాయ పచ్చడి. ఎక్కువ కష్టపడాల్సిన పని అయితే ఏమీ ఉండదన్నమాట. తొందరగా అయితే అయిపోతుందండి మనకి పెట్టుకోవడానికి, ఈజీగానే అయిపోతుంది అనమాట. సింపుల్ ప్రాసెస్ అండి. ఓకే, సో ఇక్కడైతే అన్నీ కూడా కట్ చేసి అమ్మ వేస్తుంది అనమాట. నేను అన్నీ కూడా పీసెస్ అయితే తీసి మాకైతే ఒక గంట టైం అయితే పట్టిందనమాట. అవన్నీ నేనైతే పీసెస్ అన్నీ కూడా తీసి పక్కన పెడుతుంటే అమ్మ కట్ చేసి బకెట్లో వేయటానికి మాకైతే ఒక గంట టైం అయితే పట్టిందండి. అవన్నీ కూడా శుభ్రంగా చేసి వేయటానికి. తర్వాత మొత్తం కూడా పీసెస్ లాగా కట్ చేసి వేసిందనమాట. సో ఈలోపు వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు ఫ్రెండ్స్. సో ఇక్కడైతే మొత్తాన్ని కూడా పీసెస్ తీసి వేసామన్నమాట. ఈ బకెట్లో చూసారు కదా, బకెట్లో అయితే ఇట్లాగా ఇత్తనాలు కొన్ని ఇత్తనాలు అయితే వచ్చినమాట. అవైతే తీసి పక్కన పెట్టేసింది. ఇక్కడ 2 కట్ల ఆ చింతకాయలకి అమ్మ 3 సోలలు అయితే గళ్ళుప్పు అయితే వేసిందనమాట. 3 సోలలు అయితే వేసిందండి గళ్ళుప్పు సోలతో కొలిచి. తర్వాత ఇక్కడ మెంతులు ఉంటాయి, మెంతులు కూడా తీసుకుంది. ఒక 50 గ్రాముల వరకు అయితే ఉంటాయి అన్నమాట మెంతులు. మెంతులు కూడా అయితే తీసుకొని పసుపు ప్యాకెట్లు అయితే తీసుకుందనమాట, 2 ప్యాకెట్ల వరకు. ఇక్కడైతే చూసారు కదా, చింతకాయ పచ్చడి అయితే గ్రైండ్ అయితే పట్టించేసింది అనమాట అమ్మ. సో చాలా చాలా బాగా మెత్తగా అయితే వచ్చిందండి పచ్చడి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి చింతకాయ పచ్చడి ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
చింతకాయ పచ్చడి అయితే గ్రైండ్ అయితే పట్టించేసింది అనమాట అమ్మ.
ఓకే,
అంతకుముందు అయితే పెద్దవాళ్ళు శుభ్రంగా వాష్ చేసి చింతకాయల్ని రోట్లో అయితే దంచి అవి ఒక 4 రోజులైతే నిల్వ ఉంచి తర్వాత అయితే గ్రైండ్ అయితే పట్టించేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలా కాదండి, ఒకేసారి శుభ్రంగా వాష్ చేసి గ్రైండ్ అయితే పట్టించేస్తున్నారు అనమాట. అవి ఆరిపోయిన తర్వాత. సో అమ్మ కూడా అలానే చేసిందండి. అవి శుభ్రంగా కడిగేసి ఒక
2 గంటలు అయితే ఆరబెట్టేసి తర్వాత మొత్తం కూడా గ్రైండ్ అయితే పట్టేసింది అనమాట. అందులో గళ్ళుప్పు, అలాగే మెంతులు, పసుపు అవే అయితే వేసిందనమాట. సో తర్వాత ఆ గ్రైండ్ పట్టించేసింది కదా, గ్రైండ్ పట్టేసిన తర్వాత ఒక 4 రోజులైతే అట్లా ఊరనిచ్చిన తర్వాత మనము పోపు వేసుకోవాలి. అది కూడా మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఓకే, సో వీడియో ఎలా ఉందండి? మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మరొక బ్లాగ్తో అయితే కలుద్దాం. Okay, bye friends.